హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియో వచ్చేసేసి నేను మీకు పచ్చిపప్పుతో చేసిన వడలు చూపించబోతున్నానండి. ఈవినింగ్ స్నాకు, అలానే కొన్ని చిట్కాలు మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇక్కడ వచ్చేసేసి ఈరోజు ముగ్గు అండి. ఇది పచ్చిపప్పు మార్నింగ్ నానబెట్టుకున్నానండి. నాన్నాక కాసిన వడేసుకున్నాను. వడేసుకున్నాక నీరు కారిపోవాలి, లేకపోతే మనం పిండి వేస్తే పిండి జావ అయిద్దండి. అందుకని నీరు కారనిచ్చినాక మిక్సీ పట్టుకున్నాను. దానిలో అల్లం, పచ్చిమిర్చి, ఉప్పు, జీలకర్ర, తర్వాత కొంచెం సేపు గ్రైండ్ చేసినాక కొంచెం పుదీనా కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. తర్వాత గిన్నెలో తీసుకొని కొత్తిమీర కలుపుకున్నాను. ఇక్కడ వచ్చేసేసి పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి. తర్వాత మనం ఆయిల్ ప్యాకెట్లు అయిపోయినవి ఉంటాయి కదా, ఆ కవర్ మీద కొంచెం పిండిని ఉండల్లాగా చేసుకొని ఇంకా ఆ కవర్ మీద అద్దుకోవాలండి. ఇట్లా చేసుకొని ఆయిల్లో వేసేసుకోవటమే. ఈవినింగ్ స్నాక్స్ అండి, పచ్చిపప్పు వడలు. ఇంతే అండి, అయిపోయింది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కాకపోతే మార్నింగే మనం పచ్చిపప్పు నానేసుకోవాలి అంతే. ఇక్కడ వచ్చేసేసి ఇది మ్యాచ్ బాక్స్ చూపిస్తున్నానండి. మనం ఇంకా నెక్స్ట్ వచ్చేది మనకి రైనీ సీజన్, వింటర్ సీజన్ కదండి. ఆ సీజన్లో మనకి మ్యాచ్ బాక్స్లు తొందరగా వెలగవు అనమాట. అంటే చల్లదనానికి మెత్తగా అయిపోయి మనకి సరిగ్గా వెలగవు అనమాట. పుల్లలు కానీ మనకి పక్కన సైడ్ కూడా ఇంకా అగ్గిపెట్టెకి ఇంకా ఎంత గీసినా కానీ తొందరగా వెలగవండి. అలాంటప్పుడు ఏంటంటే అవి నిమ్ము పట్టినట్టు అయితే ఇలా చాక్ పీసులు ఉంటాయి కదా మన దగ్గర, ఆ చాక్ పీసులను కనుక ఈ బాక్స్లో వేస్తే పుల్లలు ఇంకా నీరు పట్టకుండా ఉంటుందండి. మ్యాచ్ బాక్స్ కూడా నీరు పట్టకుండా ఉంటాయి, పుల్లలు నీరు పట్టకుండా ఉంటాయి. ఇట్లా చాక్ పీసులు వేస్తే ఆ తడంతా ఆ చాక్ పీస్ పీలుస్తుందండి. ఇట్లా పెట్టుకొని పెట్టుకోవాలి. అంటే మ్యాచ్ బాక్స్ తేగానే మనం ఓపెన్ చేసినప్పుడు ఇలా పెట్టుకుంటే కనుక మంచిగా ఉంటాయండి. మనకి పెద్ద ఇబ్బంది ఉండదు, వెంటనే వెలుగుతుంది. ఇంకా మనం ఈ సైడ్స్ ఏం చేయాలంటే కొంచెం మనం పౌడర్ వాడతాం కదా, ఆ పౌడర్ని కొంచెం పైన వేసుకోవాలండి. ఇట్లా సైడ్స్ పౌడర్ వేసుకుంటే కనుక ఇంకా అది మ్యాచ్ బాక్స్కి తడి అనేది ఉండదండి, మనకి తొందరగా వెలుగుతుందన్నమాట. రెండు సైడ్స్ ఇలా వేసుకోవాలండి, మనకి ఈజీగా అయిపోతుంది. అంటే మ్యాచ్ బాక్స్ ఈజీగా మనకు వెలుగుతుందన్నమాట. ఈ టిప్ మీకు నచ్చినట్టయితే ఒక వీడియోకి ఒక లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. చూసారు కదండి, ఈజీగా వెలుగుతుంది మనకి. సమ్మర్లోనే కాదు, వింటర్ సీజన్లో, రైనీ సీజన్లో మనకి ఈ టిప్ ఉపయోగపడుతుందండి.
నెక్స్ట్ వచ్చేసేసి మనకి బియ్యంలో పురుగు పడతా ఉంటుందండి. ఇట్లా నేను డబ్బాలో పెట్టేసేసి మూతేసేసాను అనమాట, ఏం వేయలేదు దానిలో, అందుకని కొంచెం పురుగు వచ్చేసిందండి. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఎల్లిపాయలు ఉంటాయి కదా, ఎల్లిపాయలని కొంచెం ఇట్లా గోరుతో గిల్లి కానీ కొంచెం ఇట్లా కచ్చపచ్చగా చేసి కానీ ఇట్లా బియ్యంలో వేస్తే కనుక ఆ వాసనకి ఆ పురుగు పోతుందండి. ఇంకా అవి లోపల వేసుకొని ఇట్లా మూత పెట్టుకోవాలి. లేదా ఇంకొకటి ఏంటంటే వేపాకు ఉంటుంది కదండి, వేపాకు కూడా మనం ఇట్లా ఆకులన్నీ తీసేసేసి బియ్యంలో కలపొచ్చు. నేను జస్ట్ ఇది చూపిస్తున్నాను అనమాట. మనకి వెండిపోయిన ఆకులున్నా కూడా బియ్యంలో కలపొచ్చండి, పురుగు అనేది శుభ్రంగా పోతుంది. అంటే ఎక్కువ బియ్యం ఉన్నప్పుడు అలా ముందే కలుపుకొని పెట్టుకుంటే మనకు బియ్యంలో పురుగు పట్టదండి. ఇంక ఇక్కడ వచ్చేసేసి మనం పప్పులు అవి తెచ్చుకుంటాం కదా, మనకేంటంటే ఎక్కువ వింటర్ సీజన్లో రైనీ సీజన్లో ఏంటంటే మనం ఎండబెట్టలేం కాబట్టి పురుగు పట్టేస్తుంది తొందరగా చల్లదనానికి. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఈ బిర్యానీ ఆకుని ఆ పప్పుల్లో వేసి పెడితే కనుక పురుగు అనేది రాదండి. అంటే మనం ఎప్పటికప్పుడు తెచ్చుకుంటే అంత పురుగు ఉండదు, కానీ కొంచెం ఎక్కువ తెచ్చుకున్నప్పుడు నెల మొత్తాన్ని తెచ్చుకుంటాం కదా, అలాంటప్పుడు ఏంటంటే బిర్యానీ ఆకు వేసి పెట్టుకుంటే పురుగు అనేది రాదు. ఇంకా ఇక్కడ వచ్చేసేసి మనం హ్యాండ్ బ్యాగ్స్ ఇట్లా తగిలించుకుంటాం కదండి, ఇట్లా విడివిడిగా తగిలించుకుంటే కనుక మనకి ఎక్కువ స్పేస్ ఆక్రమిస్తుంది. అలా కాకుండా మనం ఈ హ్యాంగ్లర్ అనేది తీసుకొని మనం ఈ హ్యాంగ్లర్కి తగిలించుకొని మనం ప్లేస్ అనేది సేవ్ చేసుకోవచ్చండి. ఇట్లా ఒకే హ్యాంగ్లర్కి ఇవన్నీ తగిలించుకోవచ్చు. మళ్ళీ కావాలంటే హ్యాంగ్లర్ తీసుకొని మనం తీసుకోవచ్చండి. లేదు ఇట్లా విడివిడిగా అంటే మళ్ళీ పద్దాకలు ఈ కడ్డీ తీసి తీసుకోవాలన్నమాట మనం. ఇట్లయితే మనకి ప్లేస్ కూడా సేవ్ అవుతుంది, మళ్ళీ తీసుకోవడానికి కూడా మనకి ఈజీగా ఉంటుందండి. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనే ఉన్న బెల్ని కూడా ప్రెస్ చేయండి. నా కొత్తగా వచ్చే వీడియోస్ అన్నీ మీకు వస్తే ఇంకా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఈ టిప్స్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.